Hi hello, welcome back to our channel. నేనండి మీ శ్రీలక్ష్మిని. ఈరోజు నేను తోటకూర ఫ్రై చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు కొంచెం కొంచెం, చిన్నులపాయ కొంచెం దంచి వేసుకున్నాను. తర్వాత ఒక ఎండుమిర్చి, కరివేపాకు కొంచెం. నేనైతే తోటకూర కడిగేసి ఆల్రెడీ పిండి గట్టిగా వాటర్ అంతా పిండేసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని ముక్కలు వేసేసాను. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అవి తోటకూర పిండేసి దాంట్లో వేసుకోవాలి. వేసేసుకొని ఆయిల్లోనే మగ్గనియాలి. వాటర్ రాకోకుండానే మనం పిండేసుకోవాలి. ఇక్కడే వాటర్ అంతా బయటే పిండేసుకోవాలి. దాంట్లో కూడా వస్తాయి కొంచెం వాటరు. అవి వస్తే ఇనికిపోయేదాకా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మిగిలినవి ఉన్నాయి కదండి, అవి అయితే అసలు చేతికి రావు నాకు ఎప్పుడు కూడా. అందుకని నేను దాన్ని వాడతాను. అది చాలా బాగా పనికొస్తుంది అన్నమాట. అందులో తీసి వేసేయలేదండి నేను. పక్కన ట్యాప్ ఉంది, ట్యాప్ దగ్గర వాష్ చేసి బాగా వేసాను. ఎందుకంటే అది అడుగు కాబట్టి ఇసుక ఉంటాయి. అవి బాగా కొంచెం వేగిన తర్వాత సాల్ట్ కొంచెం వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా వాటర్ కొంచెం బయటకు వచ్చేస్తాయి. మామూలుగా క్రిస్పీగా కావాలంటే ఒక కట్ట వేసుకుంటే సరిపోద్ది. ఈలోగా కొబ్బరి కారం కొట్టేసుకుంటున్నాను. కొబ్బరి ఉప్పు మిక్సీ పట్టుకొని ఒక్క స్పూనే వేసుకున్నాను నేను. కారం ఎక్కువ ఉండదు కొబ్బరి కారం. నేను తర్వాత అది మిక్సీ పట్టుకున్నాక చిన్నుల్లిపాయ కారం మిక్సీ పట్టేసి ఇలాగా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగా ఈ ఫ్రై అవుతుంటుంది కదా, ఆకు బాగా నూనెలో మగ్గుతూ ఉంది. నూనెలో బాగా చాలా ఎక్కువసేపు పడుతుంది తోటకూర ఫ్రై. త్వరగా అయిపోతుందేమో అనుకుంటాము, ఏం అవ్వదు, చాలా టైం పడుతుంది. 20 మినిట్స్ దాకా పడుతుంది. మనం చిన్న మంట మీద, పెద్ద మంట పెడితే మాడుతుంది. చిన్న మంట మీద కొంచెం సేపు క్రిస్పీగా కావాలంటే ఒక కట్ట అయితే బాగా క్రిస్పీగా వస్తుంది. నేను 2 కట్టలు తీసుకున్నాను ఇక్కడ. కొబ్బరి కారం అది బాగా ఫ్రై అయిపోయింది తోటకూర. కొబ్బరి కారం వేసుకున్నాను. ఒక 5 మినిట్స్ ఉంచేసి దింపేస్తాను. ఇంకా అదిగోండి కలిసిపోయింది, అయిపోయింది, దింపేసాను. బౌల్లో పెట్టుకున్నాను. నేనైతే ఇలా చేసుకున్నానండి. తినడానికి కూడా ఇంకో కూర కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇంకో కూరతో పనే ఉండదు, ఆ ఒక్క కూరే సరిపోతుంది మనకి.
Please like, share, comment, subscribe my channel.